జర్మనీ పీస్ యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ అందుకున్నటువంటి చింతలపాటి మల్లేష్ గారు, అలాగే ప్రముఖ హీరో సుమన్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ ముందుగా మీకు కంగ్రాచ్యులేషన్స్ అండి డాక్టరేట్ అందుకున్నందుకు.
Thank you.
ఎలా ఉన్నారు సార్?
పర్వాలేదు, చాలా మంచిగా ఉన్నాము.
చాలా సంతోషంగా అనిపిస్తుందండి ఇద్దరు ప్రముఖులు ఇలా చూస్తుంటే.
చాలా
ముందుగా సార్, ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఎప్పుడు కూడా మీరు సపోర్టివ్గా ఉంటారు. అంటే మీకు మల్లేష్ గారితో ఎలాంటి అనుబంధం ఉందంటారు?
చాలా
నాకు మల్లేష్ గౌడ్ అని చెప్పి ఆయన పరిచయం చేయడం జరిగింది. సో ఆ అన్నతో ఆల్మోస్ట్ ఆల్ 10 years నుంచి మాకు మంచి ర్యాపో ఉంది.
చాలా
షూటింగ్స్ వస్తారు, సైలెంట్గా షూటింగ్ చూస్తారు, వెళ్ళిపోతారు. అప్పుడప్పుడు మన మంచి అవి కోరుకుంటారు. ఫోన్లో మాట్లాడుతుంటాం. తర్వాత ఆయన కొన్ని ఫంక్షన్స్ పిలుస్తుంటే వెళ్తుంటారు. ఎక్కువ దైవ కార్యక్రమాలు ఎక్కువ చేస్తుంటారు, పూజ కార్యక్రమాలు.
అవునండి. అవును.
కాబట్టి నేను కూడా సపోర్ట్ చేస్తాను. అలా కొన్ని మంచి సోషల్ సర్వీస్ కూడా చేస్తారు. కానీ ముఖ్యంగా ఏంటంటే ఓ హిందూగా ఉంటూ తను ఏంటంటే తను ఈ దైవ కార్యక్రమాలకి డబ్బులు ఖర్చు పెట్టడం, గుడి కానీ పూజలు కానీ రెగ్యులర్గా చేస్తున్నారు.
అవును సార్.
సో ఆ విధంగా ఆయన్ని డెఫినెట్గా నేను అభినందిస్తున్నాను. ప్లస్ సోషల్ సర్వీస్కి ఆయన చేసిన అంటే ఏదైతే ప్రజలకి ఏదైతే సేవలు చేశారో వాటికి ఆయనకి గుర్తించి ఒక మంచి Doctorate పాండిచ్చేరిలో ఇవ్వడం, జర్మన్ సంస్థ ఇవ్వడం నిజంగా చాలా గొప్ప విషయం.
Yes sir. Yes.
సో నేను కూడా మనస్ఫూర్తిగా ఆయన్ని కంగ్రాచులేట్ చేస్తున్నాను. ఇంకా మంచి మంచి అలాంటివన్నీ ఆయనకి రావాలి. ఎందుకంటే ఇలా సేవలు చేసే వాళ్ళకి ఏంటంటే ఇలాంటి అవార్డ్స్ వస్తున్నప్పుడే వాళ్ళకి ఇంకా కొంచెం వాళ్ళకి మూడ్ వస్తుంది, గుర్తింపు వస్తుంది. అరే మనం ఇది చేస్తున్నప్పుడు మనకి ఎవరో గుర్తించారని చెప్పి. ఇప్పుడు చాలామందికి ఏంటంటే చాలా లేటుగా అవార్డ్స్ ఇస్తారండి.
అవునండి.
అది పాపం నాకు చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే వాళ్ళు పాపం వచ్చి అవార్డులు తీసుకుంటారు, కానీ వాళ్ళకి అప్పటికే చాలా మెమరీ లాస్, నడవలేక వాళ్ళు అలాంటి టైంలో ఇచ్చి ప్రయోజనం లేదు.
అవును.
వాళ్ళు బాగా తెలీదు వాళ్ళకి ఏంటనేది.
వాళ్ళు దాన్ని అనుభవించలేరు, దాన్ని ఆనందించలేరు.
వాళ్ళకి ఉన్నప్పుడే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఇవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన భారతరత్న అవార్డు ఉందండి. భారతరత్న అవార్డు కొందరికి తెలుస్తుంది అది ఏంటనేది, ఎక్కువ మందికి తెలీదు.
అవును.
తర్వాత వాళ్ళు పోయిన తర్వాత ఇవ్వడం ఏం ప్రయోజనం, ఉన్నప్పుడు ఇవ్వాలి.
పోయిన తర్వాత ఇస్తారు. అవునండి, కరెక్ట్ చెప్పారు.
ఒక సాధన చేసినప్పుడు ఉన్నతి ఇస్తే ఆ ఫ్యామిలీకి వాళ్ళకి ఆ గుర్తింపు ఉంటుంది. వాళ్ళు సెన్సెస్లో ఉండాలి, వాళ్ళు చేసిన సేవలకి ఒక గుర్తింపు వచ్చిందని. సో పోయిన తర్వాత ఇచ్చి ప్రయోజనం లేదు. పోయిన తర్వాత ఫ్యామిలీకి ఏదైనా గవర్నమెంట్ చేయగలిగితే ఏదైనా సర్వీసెస్ కానీ అంటే ఆదాయం కానీ అలాంటివి చేస్తే బాగుంటుంది. కానీ ఓన్లీ అవార్డు ఇచ్చి ఎవరు తెలుస్తుందండి?
ఎస్.
ఆత్మకు తెలుస్తుందా?
అవునండి.
ఎవరికి తెలియదు. ఆత్మ ఉందా లేదో తెలియదు, స్వర్గం ఉందా లేదో తెలియదు, ఎవరికి తెలియదు.
అవును.
సో ఏంటంటే ఉన్నప్పుడు ఇలాంటి గుర్తింపు రికగ్నిషన్ రావడం అది చాలా మంచిది. సో నా మెయిన్గా సార్కి నా ధన్యవాదాలు. ఇంకా మంచి మంచి అవార్డ్స్ ఆయనకి రావాలి.
పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గారి విగ్రహాలు రాష్ట్రం మొత్తం మీద 50 విగ్రహాలకు పైగానే ఆయన డొనేట్ చేయడం జరిగిందండి. అండ్
పుట్టిన చోట కూడా.
అదే
హ్మ్. అంటే ఒకటని కాదు, చాలా రకాలుగా ఇప్పుడు మనం చూస్తూ ఉంటే గనక ఎవరైనా ఏమనుకుంటారంటే ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారంటే ఈయనది ఎంత పెద్ద బంగ్లా ఉంది, ఎంత పెద్ద ఫార్మ్ హౌస్ ఉందో అనుకుంటారు. కానీ ఆయన చూస్తుంటే ఒక మధ్యతరగతి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి ఎలా అయితే ఉంటారో అంతకన్నా కూడా ఎంతో అణిగిమణిగి ఆయన చూస్తుంటే అనిపిస్తుంది.
సింపుల్గా
సార్ నిజంగా మీరు చాలా గ్రేట్ సార్. ఎందుకంటే ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎవరైతే చేస్తారో అట్లాంటి వాళ్ళని మీరు సపోర్ట్ చేస్తారు సార్. నిజంగా దైవభక్తి ఉన్నటటువంటి వాళ్ళని కానీ ఇలా అంటే టెంపుల్స్‌కి ఎవరైనా సపోర్ట్ చేస్తారంటే అలాంటి చోట మాత్రం మీరు ప్రత్యేకంగా కనిపిస్తారు సార్. మీకు అంత దైవభక్తి ఎలా వచ్చింది? ఇలాంటి వాళ్ళని మీరు సపోర్ట్ చేయడానికి గల కారణం ఏంటంటారు?
సో బేసిక్గా అండి, నేను పుట్టింది పెరిగింది చెన్నైలో అండి.
హ్మ్.
మా తల్లిదండ్రులు వాళ్ళు ఏంటంటే మంగళూరు అండి, ఉడిపి దగ్గర, కుక్కే సుబ్రహ్మణ్య ధర్మస్థలం అని చెప్పి ఇప్పుడు బాగా ఫేమస్ అయింది అక్కడ.
ఓహ్!
నేను పుట్టింది చెన్నైలో.
Yes sir.
So చిన్నప్పుడు నేనేంటంటే నేను చదివిందంతా ఒక కాన్వెంటే, చర్చ్ పార్క్ కాన్వెంట్ అని చాలా పెద్ద కాన్వెంట్, చాలా కాస్ట్లీ కాన్వెంట్.
హుహు.
కానీ మా అమ్మగారు ఒక కాలేజ్ ప్రొఫెసర్ అప్పుడు, తర్వాత ప్రిన్సిపల్ అయ్యారు.
హ్మ్.
నాకు మంచి చదువు రావాలి, మంచి ఇంగ్లీష్ రావాలని చెప్పి అప్పట్లో కాన్వెంట్సే, స్కూల్స్ పెద్దగా లేవు, గవర్నమెంట్ స్కూల్ తప్ప కాన్వెంట్లే.
హ్మ్. ఓకే.
కాన్వెంట్లు చాలా కాస్ట్లీ అప్పట్లో.
హ్మ్.
లేదు నువ్వు కాన్వెంట్లో చదవాలని చెప్పి నన్ను అక్కడ చదివించారు.
హ్మ్.
మా నాన్నగారు కూడా పాపం ఆయన చాలా సహకరించారు. ఎందుకంటే మా అమ్మగారి శాలరీస్ మొత్తం నా ఎడ్యుకేషన్కే పోయింది, నా తిండికి పోయింది, నా బట్టలకు పోయింది, నా బుక్స్కి పోయింది.
హ్మ్.
ఆవిడ కష్టపడింది. సో ఎప్పుడు మా అమ్మగారిని నేను మర్చిపోను, నాన్నగారిని మర్చిపోను.
హ్మ్.
ఇక్కడ కూడా చింతలన్న వెనకాల తల్లిదండ్రుల ఫోటోలు పెట్టారు.
హ్మ్. తల్లిదండ్రులు. అవును.
తల్లిదండ్రులను ఎప్పుడు మనం మర్చిపోకూడదు.
ఎప్పుడు గౌరవించాలి. అవునండి.
మనం ఎంత ఎదిగినా మన తల్లిదండ్రుల ఆశీర్వాదాలతోనే ఆ వాళ్ళే ఫస్ట్ దైవం, ఇంటికి ఫస్ట్ దైవం వాళ్ళే. దాని తర్వాత గుడి, తర్వాత గుడి, తర్వాత దేవుళ్ళు.
వాళ్ళని పూజించిన తర్వాతనే.
మనం ఈరోజు మనం ఈ ప్రపంచంలో ఉన్నామంటే వాళ్ళే, వాళ్ళు తలుచుకొని మనం పుట్టాం.
అవును. హ్మ్.
గుడిలో ఉన్న దేవుడు కాదు. కాబట్టి వాళ్ళకి ఫస్ట్ దండం పెట్టాలి, వాళ్ళకి కన్నీళ్ళు పెట్టకూడదు. ఎందుకంటే ఎప్పుడు ఉంటారు ఎప్పుడు పోతారో తెలియదు. పోయిన తర్వాత మనం బాధపడే ప్రయోజనం లేదు. ఉన్నప్పుడు వాళ్ళని చూసుకోవాలి, సంతోషంగా పెట్టుకోవాలి, కన్నీళ్ళు పెట్టకూడదు.
మంచిగా చూసుకోవాలి.
వాళ్ళు కూడా ఏంటంటే ఎన్ని రోజులు ఉంటామేమో పిల్లలతో పాటు పాపం వాళ్ళు ఉంటారు.
అవును.
ఈ మధ్య చాలామంది తల్లిదండ్రులను వదిలేసి వెళ్ళిపోవడం, ఎయిర్పోర్ట్లో వదలడం చాలా దరిద్రం.
చాలా జరుగుతున్నాయండి అట్లాంటివి.
అది మన భారతీయ సంస్కృతి కాదు.
చాలా దరిద్రం సార్.
అది అంతా విదేశాల్లో ఈ సంస్కృతి తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు.
కాదండి.
అదే నాకు నచ్చదు.
హ్మ్.
ఆ వెస్ట్రన్ కల్చర్ మీద నేనేం తప్పు చెప్పట్లా, కానీ ఇలాంటి కల్చర్ మటుకు ఉండకూడదు. భారతదేశం కల్చర్ వేరే, మనం అది అలాగే ఫాలో అవ్వాలి. ఎందుకంటే అది లేని ఒక ఫీలింగ్ ఎప్పుడు తెలుస్తుందంటే వాళ్ళకి ఒక కష్టం వచ్చినప్పుడు తెలుస్తుంది.
హ్మ్.
ఈ టైంలో తల్లిదండ్రులు ఉండుంటే బాగుండేది, ఇలాంటి విషయాల్లో మన తల్లిదండ్రులు సపోర్ట్ ఉంటే బాగుండేది.
హ్మ్.
ఫ్రెండ్స్ ఉండరు, ఫ్రెండ్స్ రాలేరు, చేయరు, రిలేషన్స్ ఉండరు, చేయరు. తల్లిదండ్రులు ఒక్కరే మమ్మల్ని సపోర్ట్ చేస్తారు.
హ్మ్.
ఎన్ని తప్పులు చేసినా క్షమించేది తల్లిదండ్రులే. ఎంతైనా మనం వాళ్ళకి బిడ్డ కాబట్టి. ఎందుకంటే తల్లి కూడా బిడ్డ అంటే కడుపులో ఉన్నప్పుడు నా బిడ్డ అందంగా పుట్టాలి, అలా పుట్టాలి, ఇలా పుట్టాలి, ఏదైనా మంచి అంటే ఫోటోలు చూస్తే ఇలా అలా ఉండాలి కోరుకున్న ఏకైక మనిషి ఎవరంటే తల్లి.
ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. తల్లి. తను తినే ఆహారం కూడా అప్పుడు తన కాదండి.
ఆహారం కూడా తల్లియే.
కడుపులో ఉన్నప్పుడు వాళ్ళ బిడ్డకి మంచి ఆహారం ఇవ్వాలని.
కడుపులో ఉన్న బిడ్డకి పుట్టిన తర్వాత కూడా మనం ఏంటంటే నాకు బాగా గుర్తుంది, మా అమ్మగారు మాకు అన్నీ మంచి ఫుడ్ నాన్ వెజ్ అవి చెప్తే మంచి ముక్కలు నాకు పెట్టి పాపం మామూలు చిన్న చిన్న ముక్కలు అవి తినేది ఇప్పుడు కూడా నాకు గుర్తుంది.
అవును. హ్మ్. అవును సార్.
అందుకే నాకు తల్లిదండ్రులు అంటే నాకు చాలా ఇష్టం, నాకు చాలా గౌరవం. వాళ్ళు లేరు కానీ నా ఈరోజు కూడా వాళ్ళ ఆత్మ ఉంది.
హ్మ్. హ్మ్.
ఏం చేసినా నేను వాళ్ళ ఆత్మని అంటే ఉదయం లేవగానే ఫస్ట్ బెడ్ నుంచి నేను ముట్టుకుంది పట్టుకొని అమ్మ నాన్న నన్ను ఈరోజు కాపాడండి, నేను ఎవరికి అన్యాయం చేయకూడదు, నాకు న్యాయం జరగాలి, మంచి జరగాలి, ఏం జరిగినా అది మీదని చెప్పి దాని తర్వాత దేవుడి పేరు చెప్పి నేను దిగుతున్నాను.
హ్మ్. హ్మ్. ఆ! సార్.
సో ఇది నా విషయం. ఇదే ఆయన విషయం నాకు చాలా నచ్చింది. నాకు ఆయన తల్లిదండ్రుల ఫోటోలు పెట్టుకొని ఈరోజు అక్కడ
హ్మ్.
ఇక్కడ విగ్రహం చేయించింది సార్ మన ఫామ్ హౌస్లో 10 లక్షలు పెట్టి
కూర్చున్నాను. అదే. సో
హ్మ్.
ఇప్పుడు
ఈయన వేరే, ఈయన కాన్సెప్టే వేరే.
హ్మ్.
అందుకని ఈయనంటే నాకు చాలా ఇష్టం. అంటే పబ్లిసిటీ కోసం కాదు, పబ్లిసిటీ కోసం
అవునండి. అవును. అదే అంటున్నానండి.
సొంతంగా
చేయాలంటే ఈయన చాలా ఇది చేస్తారు.
అవును.
చూసారా, చాలా సింపుల్ హౌస్లో ఉంటున్నారు అలా.
అవును. చాలా సింపుల్‌గా ఉంటున్నారు. అవునండి.
అలాగే ఆయనకి కులం విషయం వచ్చినప్పుడు సర్దార్ పాపన్న అది స్టాచ్యూస్కి డొనేట్ చేయడం, స్టాచ్యూలు చేయడం, ఆ విధంగా
హ్మ్. అవును.
స్టేట్ అధ్యక్షుని పనిచేసి
చేయడం. సో తప్పేం లేదు ఆయన కులానికి కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఈరోజు కులం ఫీలింగ్ వచ్చేసింది కాబట్టి నేను ఇందాక కూడా నేను ఏం చెప్పానంటే కులం కావాలి, అది మన ఇంట్లో పెట్టుకోవాలి, మనం కులంలో మనం మాట్లాడుకోవాలి.
అవును. హ్మ్. హ్మ్.
బయటకు వచ్చిన తర్వాత ఆ ఫీలింగ్ చెప్పి వేరే వాళ్ళని మనం దూరం చేయకూడదు.
అవును. హ్మ్.
ఎందుకంటే కులంతో మనం అన్నీ చేయలేము, మనకి వేరే వాళ్ళు కూడా కావాలి, వాళ్ళకు మనం కావాలి.
హ్మ్. అవును.
సో భారతదేశం ఏంటంటే ఆ సెక్యులరిజంని మనం ఫాలో అవ్వాలి.
హ్మ్.
అలాగే ముస్లిమ్స్, క్రిస్టియన్స్, ఈరోజు కూడా చెప్తున్నాను, పాకిస్తాన్లో ఉన్న వాళ్ళు అందరూ చెడ్డవాళ్ళు కాదు, చైనాలో ఉన్న వాళ్ళు చెడ్డవాళ్ళు కాదు, మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు అన్ని ఊళ్ళో ఉన్నారు.
అవును. హ్మ్.
అంతా మంచిని తీసుకొని చెడుని వదిలేసేయండి, అంతే తప్ప ఇంకేం కాదు.
హ్మ్.
సో కమింగ్ బ్యాక్ ఈ పాయింట్కి వచ్చేటప్పటికి నాకు మెయిన్గా ఏంటంటే నాకు సహకరించిన మా హిందువులు, ముస్లిం, క్రిస్టియన్, సిక్, పార్సీ వాళ్ళందరికీ నమస్కారం, పాదాభివందనాలు. ఎందుకంటే ఏ సపోర్ట్ లేని వాడికి తమిళనాడులో నాకు సపోర్ట్ ఇచ్చి నన్ను ఒక హీరో చేశారు.
హ్మ్.
డైరెక్ట్ హీరో 1977లో direct hero swimming pool cinema చేశారు.
హ్మ్. హ్మ్.
1977, 78, 79, 80.
హ్మ్.
80లో నేను తెలుగు ఫీల్డ్కి వచ్చాను. తమ్మారెడ్డి వరప్రసాద్ గారు ప్రొడ్యూసర్, రేలంగి నరసింహారావు డైరెక్టర్.
ఆ! సార్.
అదే మాదిరిగా నాకు కోడి రామకృష్ణ గారు, ప్రతాప్ ఆర్ట్స్ రాఘవ, తరంగిణి సినిమా, తరంగిణి ముందు రిలీజ్ అయింది. నన్ను పరిచయం అంటే నాకు తెలుగు ఫీల్డ్కి పరిచయం చేసింది భానుచంద్ర.
హ్మ్.
ఇంకా అక్కడి నుంచి మీకు అన్నీ తెలుసు, మీకు మనం చేసిన సినిమాలు అది ఇది.
అవును సార్. అవునండి. అవును.
దాని తర్వాత కన్నడ, మలయాళం, హిందీ, ఒరియా, భోజ్పూరి అంటే 11 భాషలు, 47 సంవత్సరం నేను నా రికార్డు నేను సంపాదించుకున్నాను.
ఆ! సార్. Yes sir.
నాకంటూ ఒక రికార్డు సంపాదించుకోవడం కాకుండా దేవుడి సినిమాలు అన్నమయ్యలో వెంకటేశ్వర స్వామిగా, శ్రీరామదాసులో రాముడుగా, శ్రీ సత్యనారాయణ స్వామిగా ఒక క్యారెక్టర్.
అవును సార్. అవునండి. అవును. ఆ! సార్.
అంటే రామారావు గారి తర్వాత చాలామంది చేశారు, కానీ అవకాశం నేను వెతుక్కొని పోతే నాకేం రాదు, అది వెతుక్కొని వచ్చింది వెంకటేశ్వర స్వామి.
హ్మ్. అవునండి. నిజం సార్. అసలు నిద్రలో ఒకవేళ మనం కలగంటే నిద్రలో ఊహించుకుంటే వెంకటేశ్వర స్వామిని గనక మనం ఊహించుకుంటే మీ రూపం తప్ప మరొక రూపం కనిపించదు సార్.
అబ్బా
ఇది ఇలా అతిశయోక్తి కానే కాదు. ఎందుకంటే ఆ రూపం వెంకటేశ్వర స్వామి రూపం ఊహించుకున్నామంటే మనకి సుమన్ గారు మాత్రమే కనిపిస్తారు. నిజంగా ఇప్పుడు ఆలయంలో చూస్తుంటే కూడా సాక్షాత్తు ఆయన ఎక్కడుంటే అక్కడ ఏ దేవాలయంలో ఉంటే ఆ దేవుడి రూపమే ఆయనలో కనిపిస్తుందండి.
ఆయన అడుగు పెడితే చాలు మాకు. మా తోటకు అడుగు పెట్టిండు.
అవునండి. ఇప్పుడు ఒక మాట అన్నారండి ఇప్పుడు.
వచ్చితే అది కలెక్టర్ ఆఫీస్ వచ్చేసింది మాకు 1 ఇట్లా సార్ వచ్చిండు కలెక్టర్ ఆఫీస్ నా
హ్మ్. హ్మ్.
అది ఏం కాదండి, భగవంతుడు ఎక్కడ పంపుతాడో పంపుతాడు.
పక్కన దాంట్లో
ఈరోజు ఇక్కడ పంపాడు, ఇక్కడ కూడా మంచి జరిగితే ఆ
ఆ!
చాలా
భగవంతుడు కృప, ఆ భగవంతుడు ఆశీర్వాదాన్ని నేను చెప్తాను.
లేదండి. అవార్డు గురించి కూడా మీరన్నారు. ఇట్లాంటి వీళ్ళు బ్రతికున్నప్పుడు, వీళ్ళు చూడగలిగినప్పుడు ఇస్తే చాలా సంతోషమని.
అవును అవును.
ఈ రోజున ఆయనకి డాక్టరేట్ వచ్చిన దాంట్లో కూడా ఖచ్చితంగా మీ పాత్ర ఉందని ఆయన చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉందండి.
అదేం లేదండి, అదేం కాదు. ఆయన
లేదండి. ఎందుకంటే ఎన్ని సంవత్సరాలైనా తనని గుర్తించలేదు, రాలేదు. మాకు మన ఛానల్‌కొచ్చినప్పుడు సన్మానం చేసినప్పుడు కూడా మీ ప్రస్తావన వచ్చింది సార్.
లేదు,
ఆ రోజు కూడా చెప్పారు. చాలా సంతోషించాం. సరే, ఇక ఆలయం చూసారు. ఆలయంలో ఆయన ఎంత తన పాత్ర ఉన్నదన్నది మీకు తెలుసు. అంటే టెంపుల్ గురించి అడిగితే మీరేం చెప్తారు?
ఏం లేదండి. ఇప్పుడు ఈరోజు మోడర్న్ వెస్టర్న్ కల్చర్లో ఏంటంటే గుడికి వెళ్తున్నారు, పూజ చేస్తున్నారు, లేదు టెలిఫోన్ ఆన్లైన్లో చేస్తున్నారు, అలా అయిపోయింది.
అవునండి.
కానీ ఈయన ఏంటంటే ఇంత కష్టపడి ఆయనకి వేరే ఖర్చులు ఉన్నప్పుడు కూడా వేరే వాటికంతా ఆయన డిస్ట్రిబ్యూషన్ చేయడం కూడా ఈ టెంపుల్ని ఆయన ఏదో చేయాలని చెప్పేసి వచ్చి ఈరోజు నాకు మొత్తం చూపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ లెవెల్ అక్కడ కూడా ఏంటంటే అక్కడ హిస్టరీ కూడా ఉంది ఆ టెంపుల్కి.
హ్మ్.
పక్కనే వ్యాయామశాల ఉంది. అంటే మోస్ట్లీగా ఏం చెప్పాలంటే అది
జిమ్
హ్మ్. అవును.
హనుమాన్ దీనికి సంబంధించిన ఒక గుడి.
నేను అలాగే ఎక్సర్సైజ్ చేసిన సార్.
సో అదే ఆయన ఏంటంటే ఒక మంచి ఉద్దేశం ఇక్కడ డెవలప్ అవ్వాలని చెప్పి పక్కనే కూడా వేరే దేవుళ్ళు కూడా పెట్టి ఈ ఏరియా, ఈ ప్రాంతానికి ఏంటంటే ప్రజలకి అందుబాటులో ఏదో ఒక దైవాలయం ఒకటి ఉండాలని చెప్పేసి ఆయన ఐడియా అనమాట.
హ్మ్.
సో డెఫినెట్లీ అది ఒక మంచి ఐడియా. సో ఇందాక కూడా నేను చెప్పాను, మన సపోర్ట్ ఉంటుంది టెంపుల్కి ఆ డెవలప్మెంట్ కానీ, అంటే క్యాష్ are kind ఎలా కావాలంటే అట్లా.
అవును. హ్మ్.
సో తొందరలో ఇక్కడ కూడా ఏరియా వాళ్ళందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు డబ్బులు దేని దేనికో మీరు ఖర్చు పెడుతున్నారు.
హ్మ్.
సో ఆ దీంట్లో ఒక భాగం దీనికి ఇస్తే ఈ టెంపుల్ డెవలప్ అవుతుంది.
అవును.
ఆ టెంపుల్ పూజలు జరిగేటప్పుడు ఆశీర్వాదాలు మీకు వస్తాయి.
హ్మ్.
మీ ఫ్యామిలీస్ కూడా ఎక్కడో ఒకడో తిరగడం కాకుండా దగ్గరలో వచ్చేసి పూజ చేసుకుని వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
అలాగే మహిళల విషయం కూడా నేను ఈరోజు చెప్పాను.
అవును.
మహిళలు మనం గౌరవించాలి.
అవును.
మహిళల్ని మనం ఏంటంటే మనం భారతీయ మహిళలు అంటే చాలా విలువైన వాళ్ళు, అంటే మన సాంప్రదాయం, సంస్కృతి, భక్తి ఇదంతా ఉన్నవాళ్ళు. సో వాళ్ళకి ఏంటంటే పాపం సరైన ప్రొటెక్షన్ లేదు.
హ్మ్.
వాళ్ళు బయటికి అంటే బయటికి వెళ్ళాలంటే ఆలోచిస్తున్నారు. బయటికి ఎక్కడన్నా అంటే ఫంక్షన్ పోవాలంటే వాళ్ళకు సెక్యూరిటీ వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది.
హ్మ్.
అలా కాకుండా గవర్నమెంట్ ఏంటంటే కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ చేసి, అంటే ఈ ఈవ్టీజింగ్ ముఖ్యంగా ఇలాంటి వాటిలో ఏంటంటే కొంచెం బాగా కఠినంగా పనిష్మెంట్ రావాలి.
యెస్.
అలాగే చిన్న చిన్న పిల్లల్ని రేప్ చేస్తే వాళ్ళకి ఏదో బెయిల్ అని, వాళ్ళకి ఏదో రేట్ ఫిక్స్ చేస్తున్నారు, 25,000, 30,000, 50,000.
హ్మ్.
ఒక అమ్మాయి జీవితం పోయిన తర్వాత రేట్ ఫిక్స్ చేయడం ఏంటండి? అసలు ఎవిడెన్స్ దొరికినప్పుడు ఆ మనిషిని కాల్చి పడేయాలి, లేకపోతే ఉరివేయాలి.
అవునండి. అవును. హ్మ్.
విదేశాల్లో అందుకే విదేశాల్లో జరగట్లా, అలా భయం ఉంది, ఇక్కడ భయం లేదు.
విదేశాల్లో అవునండి. అవును. కఠినంగా ఉంటాయి అక్కడ శిక్షలు కూడా.
ఇక్కడ ఏముంది, ఏదో ఆ పొలిటికల్ ఇది ప్రెషర్ లేకపోతే ఫైనాన్షియల్ ఏదో తీసుకొచ్చేస్తున్నారు.
స్పాట్‌లోనే తీసుకుంటారు నిర్ణయాలు. హ్మ్.
అలా కాకుండా ఆ మార్పు ఎప్పుడు వస్తుందో తెలీదు, త్వరలో రాలేదు.
హ్మ్.
ఎందుకంటే మన ఇంట్లో అది జరిగితే మనకు ఆ నొప్పి ఏంటో తెలుస్తుంది, వేరెక్కడో జరుగుతుంది కాబట్టి మనం అయ్యో పాపం అలా జరిగిందా అంటాం.
హ్మ్.
చేయకుండా మన ఇంట్లో జరిగినట్టు ఒక ఫీలింగ్ రావాలి.
హ్మ్.
ప్రతి మహిళల్ని మనం గౌరవించాలి. కేవలం ఏదో నవరాత్రి టైంలో లేదా పూజలు చేస్తున్నప్పుడు లేదా ఉమెన్స్ డే రోజు కాకుండా ప్రతిరోజు ఉమెన్స్ డేగా ఉండాలి, ప్రతిరోజు మహిళా దినోత్సవంగా ఉండాలి.
హ్మ్. గౌరవించాలి.
మనం గౌరవించాలి. తల్లి, అక్క, చెల్లి, కూతురు అందరూ వాళ్ళందరూ సేఫ్గా ఉండాలి. అండ్ ఈరోజు మహిళలు ఇదివరకులా కాదండి.
అవును.
ఈరోజు అందరూ బయటకు వస్తున్నారు, పనికి వెళ్తున్నారు, ఉద్యోగంకి వెళ్తున్నారు, అన్నీ చేస్తున్నారు. సో ఆ రోజులు వేరే, ఈ రోజులు వేరే. కానీ ఈ రోజులు ఏంటంటే మహిళలకి కొంచెం సపోర్ట్ కావాలి. ఎట్లా సపోర్ట్ కావాలంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక పోలీస్ కమిషనర్ ఉన్నారనుకోండి, ఓ లేడీ కమిషనర్ కావాలి, అలాగే ఒక పోలీస్ ఆఫీసర్స్.
హ్మ్.
సో మెయిన్గా ఏంటంటే ఇదన్నీ సాల్వ్ చేయాలంటే టోటల్ రిజర్వేషన్ 50% రావాలి.
హ్మ్.
50% మహిళలకి రిజర్వేషన్ వస్తే భారతదేశంలో అన్నీ కరెక్ట్గా ఉంటుంది. అలాగే ఉద్యోగాల్లో కూడా ఏంటంటే మహిళలకి కొన్ని పోస్ట్ క్రియేట్ చేయాలి.
హ్మ్.
ఒక డీజీపీ ఉన్నారు, లేడీ డీజీపీ పెట్టాలి. ఎందుకు? ఒక మహిళ వెళ్ళి ఆవిడ కష్టాలు చెప్పాలంటే, ఏదైనా జరిగిందంటే చెప్పడానికి ఒక మహిళ లేడీ ఉంటే ఈజీ ఉంటుంది, అప్రోచ్ ఈజీగా ఉంటుంది.
అవును. ఉంటే ఈజీ అవుతుందండి వాళ్ళకి చెప్పడానికి. అవునండి.
అక్కడ కొంచెం పురుషులు ఉన్నప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది, చెప్పలేకపోతున్నారు.
చెప్పుకోలేకపోతారు. వాళ్ళ కష్టాలన్నీ చెప్పుకోలేము.
అలాగే మంత్రి అంటే విస్తరణ జరిగేటప్పుడు, అలాగే పొలిటికల్ సైడ్లో కూడా అన్నిట్లో ఏంటంటే ఈక్వాలిటీ వచ్చి ఉంటే అందరూ అంటే ఒక ఈక్వాలిటీ ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది, అందరి కష్టాలు తొందరగా దూరం అవుతాయి.
హ్మ్. అవును.
అండ్ నాకేంటంటే ఎప్పుడూ ఒకటే ఫీలింగ్ అండి, ఒకప్పుడు మహిళలు ఉద్యోగాలకు వెళ్ళేవారు కాదు, ఇల్లు చూసుకునేవారు, వంట చూసుకునేవారు, పిల్లల్ని చూసుకునేవారు, పెద్దలు చూసుకునేవారు.
అవును. అవును.
ఆ రోజులు ఇంకా రాదు, ఆ రోజులు అవి వెళ్ళిపోయింది ఆ దీంతో.
అవునండి.
బట్ అలాగే మళ్ళీ రావాలి. మహిళ అనేది ఇంట్లో ఉండాలి, ఇల్లు చూసుకోవాలి, పెద్దలు చూసుకోవాలి, మనం చూసుకోవాలి.
హ్మ్.
పురుషులు బయటికి వెళ్ళాలి, పురుషులు పనిచేయాలి, పురుషులు వచ్చేసి సంపాదించుకొని ఇంటికి తీసుకురావాలి.
హ్మ్.
ఆ రోజు తొందరగా రావాలి అనుకుంటున్నాను.
అది.
కానీ యూత్ ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు యూత్ వచ్చేసి వాళ్ళు ఎడ్యుకేషన్ దీనికోసం వాళ్ళు వెళ్తున్నారు. సో వెళ్ళాలి, నేర్చుకోవాలి, ఒకటి తెలుసుకోవాలి, మంచి చెడు తెలుసుకోవాలి. బట్ అది కూడా ఉండాలి, ఇది కూడా ఉండాలి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో ఉంటున్న మహిళల వాళ్ళ మనస్తత్వం వేరే, వాళ్ళ ఇది వేరే, సిటీలో ఉంటున్న వాళ్ళు వేరే.
హ్మ్.
సో ఎవరికి వాళ్ళు సాటిస్ఫైడ్గా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. ఇది నా కోరిక అన్నమాట.
చాలా సంతోషం సార్. నిజంగా ఆడవాళ్ళ గురించి మీలా ఆలోచించేటటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీలా ఆలోచిస్తే ఇలాంటి దుర్మార్గాలు ఇవన్నీ జరగవు. ఒకవేళ ఏదైనా కష్టం వచ్చినా కూడా చెప్పుకోవడానికి తోటి ఆడవాళ్ళు ఉంటేనే మనకు సాధ్యమవుతుందన్నది కూడా ప్రతి ఒక్కరు గ్రహిస్తే చాలా బావుంటుంది సార్. నిజంగా చెప్పండి మల్లేష్ గారు, ఇప్పుడు సుమన్ గారి గురించి అడిగితే ఏం చెప్తారు? మీకు ఆయనతో ఉన్నటువంటి సన్నిహితం గురించి చెప్పండి.
అదే ఇదే అది చాలా ముఖ్యమైన మాటలు మాట్లాడండి. అంత గొప్ప మాటలు అంతకన్నా గొప్ప ఇక మేము అంత చెప్పలేము. నాకు కూడా ఆరుగురు అమ్మాయిలు, ఇద్దరు కొడుకులు.
హ్మ్.
అందరి మ్యారేజ్లు అయిపోయినాయి.
హ్మ్.
పిల్లలు 50 52 మంది ఫ్యామిలీ ఉన్నారు.
హ్మ్.
మనమని ముని మనవలు వచ్చారు.
హ్మ్.
అమెరికాలో 5 టైమ్స్, అమెరికాకి 5 టైమ్స్.
అదృష్టవంతులు. అండ్ మెయిన్గా అండి చాలామంది మహిళల విషయం వచ్చేప్పటికి ఏం చేస్తున్నారండి అంటే, నేను హౌస్ వైఫ్ అంటే హౌస్ వైఫా అంటారు.
హ్మ్. ఆ! చాలా తీసి పడేస్తున్నారు సార్.
హౌస్ వైఫే కష్టం.
చాలా కష్టం సార్.
ఎందుకంటే
కరెక్ట్ చెప్పారు.
మా ఇంట్లో ముగ్గురు డాక్టర్లు మా ఇంట్లో.
ఇల్లు మెయింటైన్ చేయాలంటే ఇంట్లో పని మనిషిని మెయింటైన్ చేయాలి, చూసుకోవాలి, ఇల్లు జాగ్రత్తగా కావాలి, మళ్ళీ పిల్లల్ని చూసుకోవాలి.
ఆ! పిల్లల్ని చూసుకోవాలి.
అది చాలా ముఖ్యంగా హౌస్ వైఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, ఎవరైతే పనికి వెళ్తున్నారో వాళ్ళకి చేతులెత్తి నమస్కారం. ఎందుకంటే పనికి వెళ్ళడం కూడా కష్టం.
Thank you sir.
ఇంట్లో పనులు చేయించుకొని అందరం చూసుకొని పరిగెత్తుకుని వెళ్ళాలి.
హ్మ్.
సపోర్ట్ ఉంటే పర్లేదు.
అవును.
ఒకటి సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఏంటంటే అన్నీ సూపర్వైజ్ చేయాలి.
హ్మ్. అవును.
సో హౌస్ వైఫ్ అయినా సరే, ఎంప్లాయీ అయినా సరే, మహిళలు వెళ్తున్నారు, పని చేస్తున్నారు, వాళ్ళందరికీ నేను చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను.
మరి ఇంట్లో పనులు కూడా చేసుకుంటారు.
అందుకే చెప్తున్నాను, మనం ఎవరిని మనం కించపరచకూడదు. ఇంక పని మనిషిని కూడా మనం, ఎందుకంటే వాళ్ళు చేసే పని మనం చేయలేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మన ప్రతి ఒక్కరిని గౌరవించాలి అని చేస్తుంటారండి. వాళ్ళని నేను గౌరవిస్తాను. నాకు సాధ్యమైనంత వరకు వాళ్ళకి ఏదో నేను టిప్స్ ఇస్తాను.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఒకరిది కాదు, ఎంతోమంది బాత్రూమ్కి వెళ్తే అది కడుగుతున్నారు.
అవును. హ్మ్.
వాళ్ళ కర్మ పాపం. India one of the strongest country అవ్వాలి, తొందరలో డెవలప్ అవ్వాలి, తొందరలో ఫ్యాక్టరీస్ రావాలి, తొందరగా చాలామందికి ఎంప్లాయ్మెంట్ వస్తే మనం ప్రపంచాన్ని మనం కంట్రోల్ చేయవచ్చు.
హ్మ్. Sir.
లేకపోతే మనం వాళ్ళ కంట్రోల్కి వెళ్ళిపోతాం, మనం డిమాండ్ చేయవచ్చు, కమాండ్ చేయవచ్చు.
Sir.
కాబట్టి డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏ గవర్నమెంట్ అయినా సరే, ఎక్కడైనా సరే డెవలప్మెంట్ చాలా ఫాస్ట్గా జరగాలి. చాలా ఫాస్ట్గా మెయిన్గా ఫ్యాక్టరీస్, ఇన్స్టిట్యూషన్స్ ఇవన్నీ తొందరగా దానికి మనం సహకరించాలి.
Yes sir.
అది అడ్డు రాకుండా, అంటే ఒపోజిషన్ ఉంటుంది, పొజిషన్ ఉంటుంది, ఏదో చెప్పాలని చెప్పి అడ్డు రాకుండా డెవలప్మెంట్కి దారి ఏముందో ఆ దారి మనం ఇంకా మనం అందరూ క్లియర్ చేసి సహకరిస్తూ ఏ ప్రభుత్వం అయితే ఉందో వాళ్ళని మనం సపోర్ట్ చేయాలి.
Yes sir.
అందరూ, ఎందుకంటే చాలామంది యూత్ ఉన్నారు, చదువుకున్న యూత్ ఏంటంటే మనం ఎక్కడ చదివారో అక్కడ వాళ్ళకి ఉద్యోగం లేకుండా వాళ్ళు వేరే ఊరికి వెళ్ళిపోయి ఉద్యోగం అడగడం ఏంటండి?
Yes. Yes.
తల్లిదండ్రులు వదిలేసి ఏ ఊర్లో వాళ్ళు నేర్చుకుంటున్నారో, ఏ ఊర్లో వాళ్ళు చదువుతున్నారో, ఏ ఊర్లో వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారో అదే ఊర్లో వాళ్ళకి ఉద్యోగం రావాలి.
అవునండి. కరెక్ట్ ఇది. యెస్.
వాళ్ళు బయటికి వెళ్ళిపోయి వాళ్ళు ఉద్యోగంతో వాళ్ళు బయట అడగకూడదు, వాళ్ళు అక్కడ రావాలి.
వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకున్నారు. అవును.
That is first thing.
హ్మ్.
తర్వాత బయట వాళ్ళు కూడా మనం ఎంకరేజ్ చేయాలి, ఎందుకంటే టాలెంట్ అది. సో సపోజ్ మన దగ్గర టాలెంట్ లేనప్పుడు బయట వాళ్ళు కూడా ఎంకరేజ్ చేయాలి, కలిసి ఉండాలి.
యెస్.
కానీ మన లోకల్ ఉన్నవాడు బయటికి వెళ్ళిపోయి వాడు ఉద్యోగం కోసం వాడు వెతుక్కోకూడదు. అదే
సార్, ఫైనల్‌గా ఒక్కటే విషయం సార్. మీరు అక్కడ టెంపుల్‌లో మాట్లాడుతున్నప్పుడు అది నాకు చాలా నచ్చింది. అంటే ఆలయంలోకి అడుగుపెట్టేటప్పుడు ఎలాంటి నియమ నిబంధనలు మనం పాటించాలి అన్నది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి సార్. దాన్ని చాలా లైట్‌గా తీసుకుంటున్నారు. ఏదైనా ఒక టెంపుల్‌కి వెళ్తుంటే కూడా ఆడవాళ్ళమైనా మాకే షేమ్ అనిపిస్తది. మరొకసారి మా V5 news ప్రేక్షకుల కోసం ఒక్క 2 మాటలు మీరు ఆ విషయాలు మళ్ళీ మాట్లాడాలని కోరుకుంటున్నాను సార్.
తప్పకుండా అండి. నేను ఒక హిందూ. నాకేంటంటే టెంపుల్స్ ఈరోజు చాలా కష్టపడి మెయింటైన్ చేస్తున్నారు. టెంపుల్లో ఉన్న ఏదైతే భక్తి ఉందో, ఏదైతే ఉందో అది అక్కడ ఉన్న టెంపుల్ ప్రీస్ట్ అయ్యర్ వాళ్ళు చాలా కష్టపడి ఉదయం వచ్చి టెంపుల్ అంతా కడిగేసి పూజ చేసి చేస్తున్నారు.
Yes sir.
అలాంటి చోటుకంటే చాలామంది ఏంటంటే ఈ మధ్య చాలా చోట్ల చూస్తున్నాను, పండగలు జరిగేటప్పుడు, పూజ జరిగేటప్పుడు తాగేసి వస్తున్నారు. మరి ఉన్న కమిటీ దేనికండి? కమిటీ అట్లాంటి వాళ్ళని బయట గెంటేయాలి. వాళ్ళతో ఎవడైతే సరే పర్లేదు, పోలీసులు కంప్లైంట్ ఇవ్వండి.
దాక్షిణ్యంగా పంపించేసేయాలండి బయటికి.
దీనికి ఏంటంటే ఒక సెపరేట్ బిల్లు పెట్టాలండి.
నేను అడిగేది ఏంటంటే రిలీజియన్ ఏదైనా ఉండొచ్చు, హిందూ ఉండొచ్చు, ముస్లిం ఉండొచ్చు, క్రిస్టియన్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. రిలీజియన్ని ఎవడైనా గలీజ్ చేసేవాళ్ళు, రిలీజియన్ గురించి ఎవడైనా తప్పుగా మాట్లాడేవాడు, రిలీజియన్ గురించి ఏం చేస్తే ఒక బిల్లు పెట్టేసి ఆయన ఖండించాలి. మన హిందువులు నేను ఒకటే చెప్తున్నాను, టెంపుల్లో వస్తున్న మహిళల్ని కూడా చాలామంది గేలి చేస్తారు. అంటే వాళ్ళు నీట్గా వచ్చినా, వాళ్ళు పాపం భక్తితో వచ్చినా కూడా వాళ్ళని గేలి చేయడం, అలాంటి వాళ్ళని మనం బయటికి గెంటాలి.
యెస్.
అదే మాదిరిగా మహిళలకు నా రిక్వెస్ట్ ఒకటే, మీరు గుడికి వెళ్తున్నప్పుడు ఒక కోడ్ పెట్టుకోండి, సింపుల్గా రండి.
అవును.
మీరు కోటీశ్వరులు ఉండొచ్చు, అందుకని మీరు నగలు వేసుకుని రావాలని రూల్ ఏం లేదు. అలాగే కాస్ట్లీ శారీ వేసుకుని రావాలి, ఎందుకంటే మీ పక్కనే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, ఒక పేద ఫ్యామిలీ ఉంటుంది. వాళ్ళు ఏమనుకుంటారు, భగవంతురా నేను ఇంత పూజలు చేస్తున్నాను, ఒక మహిళ నా కోరిక ఏంటంటే నగలు శారీ నాకు లేదు, నేను ఉన్న శారీయే ఇన్ని సంవత్సరాల నుంచి నేను వాడుతున్నాను అని చెప్పి బాధపడి ఆ భక్తి మూడిపోతుంది.
కరెక్ట్ చెప్పారు.
వాళ్ళ కోసమైనా మీరు ఏంటంటే మేకప్, ఈ మధ్య మేకప్ వేసుకొని వస్తున్నారు.
హ్మ్.
ఎందుకు మేకప్ వేసుకొని వస్తున్నారు మీరు?
అవును.
మీరు బయటికి వెళ్ళినప్పుడు మేకప్ వేయండి, ఇంట్లో మేకప్ వేసుకోండి, ఏం తప్పులేదు.
అవును.
గుడికి వస్తున్నప్పుడు ఎందుకు మేకప్ వేసుకుంటారు?
అవును.
ఎంత సింపుల్గా వస్తారో అంత మంచిది. అందుకని నగలు వేయకుండా మీరు రావద్దని చెప్పట్లే, వేసుకోండి, చిన్న ఇయర్ రింగ్ వేసుకోండి, ఓ చైన్ వేసుకోండి, ఐబ్రోస్ ఏమైనా చేసుకోండి రండి.
అవును.
అసలు బాగా గాడిగా లిప్స్టిక్ వేసుకొని, ప్యాన్ కేక్ వేసుకొని, ప్యాన్ స్టిక్ వేసుకొని షూటింగ్ వెళ్తున్నట్టు వస్తున్నారు.
అవునండి. అవును. అవును.
దయచేసి రావద్దు, సింపుల్గా రండి, ఎవరి మైండ్ని డిస్టర్బ్ చేయవద్దు, రండి, మీ పూజ చేయండి, మీరు వెళ్ళండి. ఒక కోడ్ ఉండాలి. అదే మాదిరిగా మళ్ళీ చెప్తున్నాను యూతులందరికీ, ఎవడైనా తాగి వచ్చి అక్కడ మీకు తెలుస్తుందంటే దయచేసి బయటికి ఎంటైన్ చేయండి. అదే మాదిరిగా మహిళలు కూడా డ్రెస్ లేకుండా కొంచెం వల్గర్గా, కొంచెం అంటే కొంచెం ఓ మాదిరిగా వస్తే దయచేసి వాళ్ళని పంపించండి. ఆ విధంగా చేస్తేనే మన హిందూయిజం గురించి మనం ముందుకు వెళ్ళొచ్చు.
Yes sir.
Hinduism గురించి మాట్లాడుతూ, హిందూయిజం అంటే దానికి ఒక కోడ్ ఉంది, ఒక రూల్ ఉంది.
Yes.
అంతేగాని ఊరికే మనం వచ్చేసి మనం చెప్పడం కాదు, అది మన చేతిలోనే ఉంది. సో కాబట్టి ఆ విధంగా చేయాలని it's my humble request అండి, it is not a demand.
Yes sir. Thank you sir. Thank you so much అండి.
Thank you.
నమస్తే అండి మీకు కూడా. Thank you అండి.
నమస్కారం, నమస్కారం.
Thank you so much. Once again congratulations sir.
Thank you.